అప్పుడే ఏడుతాడు అప్పుడే నవ్వుతాడు అప్పుడే బతిమాలతాడు అప్పుడే భయపడతాడు స్టార్టింగ్లో తన భార్య పైన రేషన్ బీ తప్పేశారు కదా ఆ కేసులో వాళ్ళ భార్య పైన కేసు నమోదైతే ప్రెస్ మీట్ పెట్టి ఏడ్చినంత పని చేశాడు ఆల్మోస్ట్ కళ్ళ నేను తిరిగిచ్చినాయి ఆల్మోస్ట్ ఏడు పొక్కటే తక్కువ తర్వాత మహిళ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఆవిడ అరెస్ట్కి చంద్రబాబు నాయుడు గారు ఒప్పుకోవాలా ఒప్పుకోకపోతే ఈ పనుడే ఈ పెద్ద మనిషే పేర్నానియే ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారికి థ్యాంక్స్ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఆయన మహిళల జోలికి వెళ్ళడం ఈ విషయంలో మెచ్చుకోవాలని చెప్పేసి నేను ఈ పనుడు చెప్పాడు ఇలా ఎవరిని మాట్లాడుతున్నాడు తెలుసా ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తాము ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఎవరిని కూడా లోపల ఉంచాము చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని తర్వాత తెలుగుదేశం నాయకుల్ని అందరినీ కూడా పుష్కరాల్లో చనిపోయారు కదా ఆ కేసు మళ్ళీ పెట్టించి తోడి ఆ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేత కేసులు పెట్టించి చంద్రబాబు నాయుడు గారు లోపల ఒకసారి చూడండి అదే సంస్కృతి ఇట్లాంటి తప్పుడు కేసుల సంస్కృతి మీరు ఈ సమాజానికి ఈ రాష్ట్రానికి సాంప్రదాయంగా అలవాటు చేసి వెళ్తే నేను ఒకసారి చంద్రబాబు నాయుడిని రాష్ట్ర బీజేపీ గారిని ఇద్దరిని ప్రశ్నిస్తున్నాను ఇటువంటి తప్పుడు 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 పనులు కేసులు సాంప్రదాయాన్ని అలవాటు చేస్తే చేసింది రా మీర సొంట ఎవరు అలవాటు చేశాడు ఎవరు తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేశారు తెలుగుదేశం నాయకుల్ని కార్యకర్తలని ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసులు పెట్టి ఈ ఆనవాయితీని అలవాటు చేసింది జగన్మోహన్ రెడ్డి కాదా ఎవరికండి మీరు ఉపన్యాసాలు చెప్పేది పేరు నాని ముసలవాళ్ళు లేరు డె ఏళ్ళ వృద్ధురాలని కూడా అరెస్ట్ చేయారు చివరికి మీ పాలనలో తెలుగుదేశం కార్యకర్తలు మొదలు ముసలా లేదు ముతక లేదు వయసుతో సంబంధం లేదు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించారా లోపలేసి అంటే ఎవరి మీద ఏ కేసుల్లో అరెస్ట్ చేశారా అయినా అర్థం కదా చంద్రబాబు నాయుడు గారు మీరు పెట్టిన ఏంటి మీరు నిరూపించింది ఏంటి అందులో ఏమీ లేదు అది ఇక్కడ వచ్చి ఒప్పన్ చేస్తారా మళ్ళీ వచ్చి చేస్తారు సొంతలే వచ్చినప్పుడు మాట అంత దూరమే రాస్తారు మిమ్మల్ని రాజమండ్రిలో కృష్ణ పుష్కరాల్లో మీ శ్రీమతి గారు మీ అబ్బాయి మీ వంది గదులు అందరూ కలిసి గోదావరిలో బుడుంగని ముక్కు మూసుకుని మూడు సార్లు మునిగింది సినిమా తీయటానికి తెచ్చుకుని సినిమా తీయటం వల్ల ఒక్కసారిగా మీరు మంది ప్రాణాలు కోల్పోతే వాళ్ళ కుటుంబాలు రోడ్డున పడితే రేపు మళ్ళీ జగన్ గారు వచ్చిన తర్వాత ఆ ముప్పై మంది కుటుంబాల్లో ఇంట్లో వాళ్ళ కూతుళ్ళో కొడుకుల్లో తమ్ముళ్ళో చెల్లిలో భార్యలో వచ్చి జగన్ గారికి కేసిస్తే రేపు నుంచి ఇరవై నాలుగు వరకు ఏం చేశారు ఏమన్నా ఇది పరిపాలించారు కదా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవ్వక ముందు నేను అధికారంలోకి రాగానే చంద్రబాబు నాయుడు గారిని నలభై ఐదు రోజుల్లో లోపల తన నలభై ఐదు రోజులే నాకు బాగా గుర్తు ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కలెక్టర్లకి అధికారులకి ఏమైనా ఆదేశాలు ఇచ్చాడు చెప్పనా ఏదో ఒక అవినీతి తప్పండి ఫైల్స్ అన్నీ తిరగేయండి ఎక్కడో ఉదికిన ఏదో ఒకటి దొరుకుద్ది ఆ దొరికితే ఆ అధికారికి నేను ప్రమోషన్ అన్నాడు ఆ రకరకాల వ్యాఖ్యలు చేశాడు తర్వాత అబ్బో చాలా ప్రయత్నాలు చేశారు ఏం చేశారు ఎప్పుడు గుర్తుకు రాలేదా ఈ పుష్కరాలకు సంబంధించి గుర్తు రాలేదా ఐదు అధికారంలో ఉండి ఇక్కడికి వచ్చి అప్ప అబ్బాయ్య కోరలు చెప్తున్నాడా ఎవరి మీద అయ్యే తప్పుడు చేసి పెట్టింది మీ నాయకులు మీ కార్యకర్తల పైన తప్పుడు కేసులు ఇగో పలానా వ్యక్తి పైన తప్పుడు కేసులు పెట్టి లోపలేసారు అని చెప్పు పేర్లు చెప్పు పేర్లు చెప్తే మేం చెప్పేది ఉంది జనానికి అర్థమవుద్దిగా వల్లమిన వంశీయ పోసాని కృష్ణ మురళయ్య పెన్నెలి రామకృష్ణారెడ్డా లేదంటే మీ సైకో కార్యకర్తలు బోరుగడ అనిల్ గడ ఇంటూరు రవికరణ అవరా రవీందర్ రెడ్డా ఎవడో ఎవడ పైన అన్యాయంగా అక్రమంగా కేసులు పెట్టి లోపలేసారు ఎవరి మీద ఒకవేళ అన్యాయంగా అక్రమంగా వేయాలంటే ఎందుకు మాట్లాడతావు నువ్వు అంత స్వేచ్ఛగా మేము ఏ హతాం ఇలాంటి పదాలు మీరెందుకు మాట్లాడగలుగుతారు మాట్లాడే అవకాశం మీకు కలిపిస్తారా ఎవడి పైన కేసు పెడితేనే కుక్కటి ఏడ్చేసేవా ఇవాళ నువ్వు అక్కడికి వచ్చి వార్నింగ్లు ఇచ్చేస్తున్నావా నాకు అదే నవ్వు ఉంటుంది అందుదే కాళ్ళు అండకపోతే జుట్టు సారీ అందుదే జుట్టు అండకపోతే కాళ్ళు ఈ పద్ధతే మంచిది కాదబ్బాయి ఏదైనా సరే మన అధికారంలో ఐదేళ్ళు ఉండి వచ్చాం అనే సోయలో మనం ఉంటే బాగుంటుంది దొరుకును దొరికినట్టు మాట్లాడినోడి మాట్లాడినట్టు చిన్న లేదు పెద్ద లేదు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఒక పోస్ట్ పడిందా దోశని కేసులు పెట్టి లోపల అర్ధరాత్రుడు అపరాత్రుడు లేవు వయసుతో సంబంధం లేదు దొరుకునోటు దొరికినట్టు లోపల వేసేయడమే ఒకరిని కాదు ఇద్దరిని కాదు కొన్ని వేల మందిని అరెస్ట్ అయ్యారు తెలుగుదేశం కానీ తప్ప వందల మందిని కేసులు పెట్టారు ఒకరి పైన దొరకదు కాదు కొన్ని వందల మందుల పైన కేసులు పెట్టారు ఏమైంది ఏం తెలిసినయ్యా ఏం లేదు కొన్ని ఏమైనా నేరాలు చేసామా ఆర్థిక నేరగలమా లేదంటే ఏమైనా చెదురుమెదురు అల్లరి ఏమైనా చేసాం ఏమైనా లేదు కేవలం జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించినందుకు కేసులు పెట్టి లోపలేసారు యాక్టర్కి వచ్చి ఎవరన్నా బెదిరించేస్తున్నావు నువ్వు మేము వస్తే జనరల్గా మేము వచ్చిన తర్వాత ఇలా చేస్తాం అలా చేస్తాం అది వేరే పోషానికి ఇష్టం మూర్లేదు ఉద్దేశించి వాళ్ళ మీరు వంశీని ఉద్దేశించి వాళ్ళ అమాయకులు వాళ్ళ పైన కేసులు పెట్టి మిమ్మల్ని వచ్చిన తెరగ తీసేస్తాం అంటే ప్రజలు ఎవరైనా ఓటేస్తారని మీకు ఎవరైనా సరే మీ కార్యకర్తలే మీకు ఓటే ఓహో నీ మీద మన సింగయ్య గారు అన్న అందరూ కేసు పెట్టారానా కాలలో ఉన్నావు కా పేరునాని అది హిట్ అంటారాను కదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో పాటు నువ్వు కూడా కారులో ఉన్నావు కదా నువ్వు ఉన్నావు విడుదల రచనీ ఉంది వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు సంఘటన జరిగింది కారు కింద ఒక వ్యక్తి పడ్డాడని అని మనకు తెలుసు తెలిసిన తర్వాత ఒక మాజీ మంత్రిగా ఒక ప్రజాప్రతినిధిగా నీ బాధ్యతగా పోలీసు వారికి సమాచారం తెలియజేయాలి అని ఇంత జ్ఞానం మీకు లేదా బాగా పోలీసు వారికి తప్పుడు సమాచారం ఇచ్చారు ఏం చేయాలి మా కారు కిందే పడ్డాడని అని వాహనాన్ని అక్కడికక్కడికి నిలిపేసి తర్వాత మనం ఏం చేయాలో అది చెయ్యాలి ఎల్లు వచ్చేసిందరో తెలిసిందంట మరి హిట్ అండ్ గుద్దేసి వెళ్ళిపోతే ఖచ్చితంగా కారు నడిపిన వ్యక్తి కారు యజమాని కారులో ఎవరు ఉంటే వారు వాళ్ళ పైన చట్ట ప్రకారం కేసులు నమోదవుతాయి అవుతాయి అందులో భాగంగానే నమోదు చేశారు నేనేమో అరెస్ట్ చేయలేదుగా ఒకవేళ చెయ్యాలి ఒకవేళ నిజంగా అంత ఘోరమైన పరిపాలన చేసుకుంటే నువ్వెందుకు మాట్లాడతావు జగన్మోహన్ రెడ్డి బయట ఎందుకు తిరుగుతాడు మిగిలిన నాయకులు ఎందుకు ఇష్టానుసారంగా మాట్లాడతారు నువ్వు ఇంత ధైర్యంగా ఇంత స్వేచ్ఛగా వార్నింగ్ ఇవ్వగలుగుతావా లాజికల్గా ఆలోచించండి నీ పైన అక్రమ కేసులు పెట్టి లోపలేస్తున్నావు అనే మాట నిజమైతే కనుక నువ్వు ఎంత స్వేచ్ఛగా ఎందుకు మాట్లాడతావు ఎంత బహిరంగంగా ఎందుకు వార్నింగ్లు ఇచ్చేస్తావు నీకు అంత ధైర్యం ఉంది ఉండిదా నీకు అంత ధైర్యం ఉందా అసలా లేదుగా మనం అప్పుడుకే పోసుకుంటాం చూస్తూ ఏ పేరునాని ఈ మాటలన్నీ చెప్ప మాకు ఈ కలిబల్లి మాటలు ఈ చిన్నపిల్లల బెదిరింపులు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మేము చూసేసాం ఏ చిన్నపిల్లల బెదిరింపుల లాగా ఉంటుంది ఏ నిన్న అడే సిదివండి చూసి చచ్చితం ఉండదు ఒక నేను లెగ్టే మనిషిని కాదండి డైస్ సిధి వడి ఉండదు ఈ బెదిరింపులన్నీ చూసేగా వచ్చాం దాకా నువ్వు దశాబ్దాల పాటు రాజకీయాల్లో ఉన్నావు మనం పైకి పెట్టుకొని మాట్లాడేది ఏం ఉండదు అక్కడ ఊరికే షోయింగ్ అంతే ఇక నువ్వు అక్కడ నువ్వు మాట్లాడినా ఇక నేను మాట్లాడినా చేసేది సచ్చిది ఏమి ఉండదు ఆ ఊరికే వేదిరింపులు రూములో కూర్చొని మేము కేకలేస్తాం మీరేమో పది మంది కార్యకర్తలు పట్టుకుని మీరు అక్కడికి ఏకలేస్తారు ఇద్దరికి పది తేడా ఏమి లేదు కదా అయితే మేము కార్యకర్తలు మీరు నాయకులు